హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు వీడియోలో ఎంతో గారపట్టి ఉన్న టైల్స్ని చాలా సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఇక్కడ ఈ బాత్రూమ్ టైల్స్ చూడండి, బాగా మురికి పట్టి అలాగే నల్లగా గారపట్టి ఉన్నాయండి. అలాగే ఈ ట్యాప్స్ కూడా చూడండి, నీళ్ల మచ్చలు అలాగే సబ్బు మరకలు పడి బాగా తెల్లగా మచ్చలు పడిపోయి ఉన్నాయండి. వీటన్నిటిని కూడా మనం చాలా సింపుల్గా అయితే క్లీన్ చేసుకుందామండి. ఈ టైల్స్ అన్నీ కూడా బాగా క్లీన్ చేసుకోవడం కోసం మనం ఇక్కడ ఒక లిక్విడ్ని అయితే తయారు చేసుకుందామండి. మనం ఈ బాత్రూమ్స్ క్లీన్ చేయడానికి బయట నుంచి ఎన్నెన్నో బాత్రూమ్ క్లీనర్స్ కొంటూ ఉంటామండి. అలా కాకుండా మనం ఇంట్లోనే ఇలా లిక్విడ్ తయారు చేసుకొని క్లీన్ చేసుకుంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ లిక్విడ్ తయారు చేసుకోవటం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఇందులో ఒక లీటర్ వరకు వాటర్ పోసుకుంటున్నాను. ఈ వాటర్ని బాగా మరగనివ్వాలండి. ఈ విధంగా బుడగలు వచ్చేంత వరకు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి గిన్నెను పక్కకు దించేయండి. నీళ్లు బాగా వేడిగా ఉన్నప్పుడే ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వంట సోడా వేసుకోవాలి. ఈ వంట సోడా మనకి క్లీనింగ్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కళ్ళుప్పు వేసుకోవాలి. మీరు వంట సోడా ఎంత అయితే వేసుకున్నారో కళ్ళుప్పు కూడా అంతే వేసుకోవాలండి. ఇప్పుడు ఏదైనా ఒక చిన్న కప్పు తీసుకొని ఇందులో ఒక అరకప్పు వరకు సర్ఫ్ కానీ లేదా వాషింగ్ మిషన్ లిక్విడ్ కానీ వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ వాషింగ్ మిషన్ లిక్విడ్ వేస్తున్నాను. ఈ వాషింగ్ మిషన్ లిక్విడ్ వేయడం వల్ల మనకి నురుగు అనేది ఎక్కువ వస్తుందండి. మీరు ఈ ప్లేస్లో సర్ఫ్ అయినా కూడా వేసుకోవచ్చు. ఈ అరకప్పు ఈ వాషింగ్ మిషన్ లిక్విడ్ని కూడా ఇందులో వేసేసుకోండి. తర్వాత వెనిగర్ తీసుకోవాలండి. మనం ఎంత క్వాంటిటీలో అయితే ఆ వాషింగ్ మిషన్ లిక్విడ్ తీసుకున్నామో అంతే క్వాంటిటీలో వెనిగర్ తీసుకోవాలి. ఈ వెనిగర్ని వేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా వేయాలండి. కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఒకేసారి వేసారనుకోండి మొత్తం పొంగిపోతుంది. ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఆ అరకప్పు వెనిగర్ని వేసేసేయండి. మనకి లిక్విడ్ అయితే తయారైపోయిందండి. ఇప్పుడు ఈ ఫోమ్ అంతా కూడా బాగా తగ్గిపోవాలి. ఈ ఫోమ్ అంతా కొంచెం తగ్గిన తర్వాత ఈ లిక్విడ్ వేడిగా ఉన్నప్పుడే ఏదైనా జగ్గులో కానీ లేదంటే ఏదైనా స్ప్రే బాటిల్లో కానీ తీసుకొని బాగా మురికి పట్టి ఉన్న టైల్స్ మీద అయితే ఈ వాటర్ని పోసుకోవాలండి. నేనైతే ఇక్కడ జగ్గులో పోసుకుంటున్నాను. మీరు స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్లో అయినా కూడా పోసుకొని ఈ విధంగా స్ప్రే చేసుకోవచ్చు. ఈ విధంగా టైల్స్ మొత్తానికి కూడా ఏ టైల్స్ అయితే బాగా మచ్చలు పడి ఉన్నాయో వాటన్నిటిని మీద కూడా ఈ నీళ్ళని చల్లేసేసి ఒక పదిహేను నిమిషాలు అయితే అలా వదిలేసేయండి. పదిహేను నిమిషాల తర్వాతే మనం క్లీన్ చేసుకోవాలి. ట్యాప్స్ మీద కానీ అలాగే సోప్ బాక్సులు ఉంటాయి కదండి, వాటి మీద అన్నిటి మీద కూడా ఏవైతే మీరు క్లీన్ చేయాలనుకుంటున్నారో బాత్రూంలో వాటన్నిటి మీద కూడా ఈ నీళ్ళు అనేవి పోసేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే లిక్విడ్ని పోసామనుకోండి చాలా బాగా పనిచేస్తుందండి. ఆ వేడికి ఆ మచ్చలన్నీ కూడా చాలా బాగా క్లీన్ అయిపోతాయండి. ఈ విధంగా బాత్రూమ్ అంతా కూడా డోర్స్ మీద అలాగే సోప్ బాక్సుల మీద టైల్స్ మీద ఎక్కడైతే గారపట్టి బాగా మురికిగా ఉందనుకున్నారో వాటన్నిటి మీద కూడా ఈ విధంగా ఈ లిక్విడ్ని పోసుకోండి.
చూడండి, పదిహేను నిమిషాల తర్వాత ఈ విధంగా చేతికి గ్లౌజ్ ఒకటి వేసుకోండి. ఏదైనా ఇలా స్క్రబ్బర్ ఒకటి తీసుకొని మన ట్యాప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఈ విధంగా బాగా క్లీన్ చేసుకోండి. ఈ విధంగా రుద్దినట్లయితే ఆ మచ్చలు అనేవి బాగా క్లీన్ అయిపోతాయండి. మనం వాషింగ్ మిషన్ లిక్విడ్ వేసాం కాబట్టి నురుగు అనేది కొంచెం ఎక్కువే వస్తుందండి. ఈ విధంగా ట్యాప్స్ అలాగే సోప్ బాక్స్ ఇవన్నీ కూడా బాగా రుద్ది క్లీన్ చేసేసుకోండి. చాలా ఈజీగానే క్లీన్ అవుతాయండి. మరీ అంత గట్టిగా శ్రమపడి రుద్దాల్సిన అవసరం అయితే ఉండదు. టైల్స్ అయితే మాత్రం కొంచెం బాగా రుద్దుకోవాలి. ఈ విధంగా సోప్ బాక్సులను కూడా స్క్రబ్బర్ తీసుకొని ఈ విధంగా మొత్తం బాగా క్లీన్ చేసేసుకోండి. చూడండి, సోప్ బాక్స్ అయితే రుద్దేసిన తర్వాత కడిగి చూపిస్తున్నా చూడండి. మనం ఈ వంట సోడా ఇవన్నీ వేసాం కదండి, కొంచెం షైనింగ్గా కూడా ఉంటాయండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా ఎక్కడైతే మీరు ఆ లిక్విడ్ జల్లుకున్నారో వాటన్నిటిని కూడా మీరు బాత్రూములు కడగడానికి ఏ బ్రష్ అయితే ఉపయోగిస్తారో ఆ బ్రష్తో మొత్తం కూడా చక్కగా ఈ విధంగా రుద్దేసుకోండి. చాలా బాగా క్లీన్ అవుతుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే కింద టైల్స్కి అలాగే సైడ్లో ఉన్న టైల్స్కి మొత్తం కూడా ఈ విధంగా బ్రష్తో అయితే బాగా రుద్దేసుకోవాలి. టైల్స్ అలాగే ఈ బాత్రూమ్ డోర్ కూడా మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఈ విధంగా కడిగేస్తున్నా చూడండి. మురికి అనేది ఎంత ఈ బాగా వచ్చేస్తుందో. ఈ లిక్విడ్ వేసి ఒక పదిహేను నిమిషాలు నానబెట్టి రుద్దితే సరిపోతుందండి. చాలా ఈజీగా మన బాత్రూమ్ టైల్స్ అనేవి తలతల మెరిపించుకోవచ్చు. మీరు ట్రై చేయండి. చూసారండి ఎంత బాగా క్లీన్ అయిపోయినాయో. మనం వందలు వందలు ఖర్చు పెట్టి ఈ క్లీనింగ్ లిక్విడ్స్ కొనే పని లేకుండా ఇంట్లోనే మనం అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. బాత్రూమ్ డోర్ కడిగిన తర్వాత అయితే ఏదైనా క్లాత్ వెంటనే తడి లేకుండా తుడిచేసుకోవాలి. అలాగే ముందు వైపు వెనక వైపు రెండు సైడ్లు కూడా తుడిచేసుకోవాలి. చూడండి, మొత్తం కూడా టైల్స్ అన్నీ కడిగిన తర్వాత చూపిస్తున్నా చూడండి మీకు. టైల్స్కున్న మచ్చలు కూడా పోయినాయండి. ఈ సోప్ బాక్స్ అలాగే ట్యాప్స్ కూడా బాగా షైనీగా ఉన్నాయి. మీరు ట్రై చేయండి. వీడియో నచ్చిందండి? వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching video.